చంద్రుడు భరణి నక్షత్రంలో ఉండి జన్మించారు జన్మించిన అయితే సంసార సుఖం బాగుంటుంది. అలాగే ఎడబాట్లు కొన్ని వస్తుంటాయి, కానీ మళ్ళీ వాటిని నుంచి వాళ్ళు బయటపడతారు.
బయటపడతారు.
మళ్ళీ తెలుసుకొని భర్తతోనే విభేదాలు వచ్చాయనుకోండి, ఏమండి నన్ను క్షమించండి, నేను చిన్నదాన్ని, నీకంటే పెద్దవాడివి కదా, నువ్వే నన్ను మన్నించి క్షమించి నన్ను మంచి దారిన నడిపించాల్సిన బాధ్యత నీది కదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి వీళ్ళు ఇంప్రెస్ చేయడం, ఇలా వాళ్ళ సంసార జీవితాల్లో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మళ్ళీ కలిసి జీవించడం, చక్కగా భర్తను మళ్ళీ ఆకర్షించడం, ఇలాంటివి అనేకమైనటువంటి చాలా బాగుంటుంది. చంద్రుడి యొక్క ప్రభావం వల్ల వచ్చేసి కొన్ని నక్షత్రాలలో అంటే ఆ రాశిలోనే కానీ స్థానాల్లో జన్మించినటువంటి డిగ్రీస్ అంటాం. ఆయన ఏ స్థానంలో ఉన్నాడు, ఏ స్థాయిలో ఉన్నాడు అంటే సూర్యుడు ఉదయం ఆరు గంటలకు ఎలాంటి స్వభావం ఉంది, అలాగే పదింటికి ఆయన తీవ్రం ఎలా ఉంటుంది ఉంది, అలాగే ఒంటి గంటకి కూడా పన్నెండు ఒంటి గంటకి కూడా సూర్యుని యొక్క స్వభావం తీవ్రత ఎలా ఉంది అన్న దాన్ని బట్టి మనము చంద్రుడు ఆ రాశిలో ఉన్నాడు అంటే ఆ రాశిలో ఉండి మనకు మంచి ఫలితాలను కలగజేస్తున్నాడా లేదంటే చెడు ఫలితాలను కలగజేస్తున్నాడా అన్నది మనం గ్రహించాలి.
అవును,
ఆ రాశిలో ఉన్నాడు అన్నీ ఇట్లాగే ఉంటాయని అనుకోకూడదు, అదే తప్పు. అందులో ఆయన కలగచేసేటువంటి మంచి చెడులు ఏమిటి అన్నది మనం గ్రహించుకోవాలి.
గ్రహించుకోవాలి.
దాన్నే జాతక విశ్లేషణ. దీన్ని అర్థం చేసుకోవడం, దాన్ని గ్రహించడం, దాన్ని అనుభవంలోకి తీసుకోవడం అనేది బాగా ఒక సైకాలజీగా స్ట్రాంగ్గా ఉండాలి, ఓర్పు ఉండాలి, మనిషికి సహనం ఉండాలి. ఇవన్నీ కూడా చంద్రుడి వల్ల కలిగేటువంటి లక్షణాలే. ఓర్పు, సహనము, అలాగే ప్రపంచమంతా కూడా మిందపడుతున్నది అన్న పడనీలే చూద్దాం, దేవుడున్నాడు అని వాళ్ళలో నమ్మకం, దాన్ని సంకల్ప బలం, దాన్ని సంకల్ప బలం అంటే దృఢమైనటువంటి మనోధైర్యం, ద అదే వాళ్ళని కాపాడుతుంది కూడా, అదే వాళ్ళని కాపాడుకుంటూ వస్తుంది.
సంకల్ప బలం కాపాడుతుంది.
ఇలాంటివి లక్షణాలన్నింటినీ కలగచేసేవాడే చంద్రుడు. ఈ చంద్రుడు బాగా అన్ని గ్రహాల కల్లా కూడా చంద్రుడు ఎక్కువగా అన్ని రాసులలో సంచారం చేస్తూ ఉంటాడనమాట. చాంచలమైనటువంటి స్వభావం అంటే మనిషికి జాతకరీత్యా మనస్తత్వం ఆయనే, అంటే మనసు. దీన్ని ఓం చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయతు చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనః పీడోపశాంతి. మనః అంటే మనసును పీడిస్తున్నాడా, అదే మనసును ప్రేమిస్తున్నాడా అంటే మనస్సుకు కారకుడు కాబట్టి మన మనసే మన జీవితం, మన మనసే మన జీవితం.
మన జీవితం
అంటే మన ఆలోచనే, మన థింకింగు మన జీవితాన్ని బాగు చేయడం కానీ, లేదు చెడగొట్టడం కానీ, నాశనం చేయడం కానీ, రెండు కూడా మనసే ప్రధానమైనటువంటి కారణం. మన మనసు అనేది ఆలోచన, మంచి ఆలోచన చేశామనుకోండి అంతా మంచిగా జరుగుతుంది. అక్కడ చెడ్డవాళ్ళని కూడా మార్చే అవకాశం ఉంది. చెడ్డవాళ్ళని కూడా అంటే ఎందుకంటే మన మనస్తత్వం అలాంటిది కాబట్టి పాజిటివ్ ఆలోచన అంటారు దాన్ని.
మార్చే అవకాశం,
ఏమిటి?
Positive thinking.
శుభం పలకరా నాయన అన్నదే అదే. అంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ యొక్క ప్రవర్తన అక్కడంతా శుభప్రదంగా ఉంటుంటుందన్నమాట. అభివృద్ధి అంటారు దాన్ని. అలాగే వాళ్ళ ఆలోచన అన్నది ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆయన పీడితుడయ్యాడు అనుకోండి. ఎలా పీడితుడు అంటే శని కలిసిన, కుజుడు కలిసిన, లేదా రాహు కలిసిన, కేతువు కలిసిన, వీళ్ళలో ఏ ఒక్కరు కలిసినా వాళ్ళ మనసును పీడిస్తూ ఉంటాడు. మనసు వాళ్ళని పీడిస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని పీడించవద్దని శాంతింప చేయమని మనం ఆయనను ఈ యొక్క శ్లోకం ద్వారా తెలియచేసుకుంటున్నాం. అయితే ఇక్కడ ఇక్కడ ఏంటంటే వాళ్ళు సైకాలజికల్గా ఆలోచిస్తూ ఉండడం, ప్రతిదాన్ని చూసిందల్లా కావాలి. ఒక అందమైన ఇల్లు చూశారనుకోండి ఎవరన్నా, నేను కూడా ఇలాంటి అందమైన ఇల్లు కట్టాలి, ఎందుకంటే ఇంకా బాగా కట్టాలి, కట్టేస్తాను అని వాళ్ళ మనసులో ఊహించుకోవడం, ఊహించేసుకొని ఫీల్ అయిపోతూ ఉంటారు గర్వంగా. లేదంటే ఎవరైనా ఒక అందమైన వాహనం చూశారనుకోండి, ఆ వాహనాన్ని చూసి నేను ఈ వాహనాన్ని కొనాలి, ఇంతకంటే ఇంకా బాగుండే దాన్ని కొనాలి అని చెప్పేసి చిన్నప్పటి నుంచి, బాల్యం నుంచి కూడా బొమ్మలు చూసినా అంతే, ఆశాపరులు వీళ్ళు, అత్యాశాపరులు అని చెప్పి కూడా అంటుంటారు.
కొనేయాలి.
చూసిందల్లా కావాలి, లేదంటే దాన్ని వీళ్ళే దొంగిలించేయడం కూడా చోరకళ, ఏమంటారు చోరకళ, చోరకళలు, ఇలాంటివి అనేకమైనటువంటి వాళ్ళ యొక్క మనహ మనస్సును అనేది పీడింప చేస్తూ పిచ్చి పిచ్చిగా బిహేవియర్ చేస్తూ వాళ్ళ యొక్క ప్రవర్తన విధానం అనేది చూసే వాళ్ళందరికీ ఇదిగా ఉంటుంటుంది.
చోరకళ.
చిన్నప్పటి నుంచే పీడిస్తూ ఉండడం వల్ల పిల్లలు కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి చిన్న పిల్లల్ని చంద్రుడు పీడించడం వల్ల దాన్ని బాల అరిష్ట దోషం అంటారు. అదే పెద్దవాళ్ళని కూడా పీడిస్తూనే ఉంటాడు, అంటే జీవితకాలం పీడిస్తూనే ఉంటాడు. పెద్ద అయిన వాళ్ళని ఏమంటే అది గ్రహపీడ అంటారు. ఏమంటారు?
గ్రహపీడ.
అది. దీని గురించి మనము అన్వేషణ చేసుకుంటూ దాన్ని గ్ర తెలుసుకుంటూ గ్రహించుకుంటూ, అంటే మనం కూడా దేవుడు ఏం చేయబోతున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఏం చేయబోతున్నాడని మనిషిని, అంటే సర్వ సకల జీవరాశిని దేవుడు ఎలా గమనిస్తున్నాడో మనిషి కూడా దేవుణ్ణి గమనిస్తున్నాడు. వాడే జ్యోతిష్యుడు.